Friends, welcome to my YouTube channel Dharma's World. Friends, AP DSC 2024కి సంబంధించి ఈ సంవత్సరం రిలీజ్ కాబోతున్న డిఎస్సికి సంబంధించి పూర్తి ఖాళీలను అఫీషియల్గా ప్రభుత్వం విడుదల చేసింది. ఖాళీలు చూద్దాం. ఇక్కడ ఖాళీలు చూడండి ఒకసారి. ఇక్కడ ఖాళీల వివరాలు చూసినట్లయితే, ఓకే, ఇక్కడ చూడండి, రిక్రూట్మెంట్ ఆల్ మేనేజ్మెంట్స్ అని చెప్పేసి ఇచ్చేసారు. ఇక్కడ చూడండి, శ్రీకాకుళం జిల్లాలో స్కూల్ అసిస్టెంట్ ఫస్ట్ లాంగ్వేజ్ అంటే తెలుగు 4 పోస్టులు, స్కూల్ అసిస్టెంట్ సెకండ్ లాంగ్వేజ్ అంటే హిందీ మూడు పోస్టులు, స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ 21 పోస్టులు ఉన్నాయి శ్రీకాకుళం. మ్యాథ్స్ 12, PS 1, BS 14, okay, social 0. మొత్తం ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ పిఈ అంటే ఫిజికల్ ఎడ్యుకేషన్ 32, ఎస్జిటి 14, మొత్తం 101 పోస్టులు ఉన్నాయి. ఓకే, విజయనగరం జిల్లా చూద్దాం. విజయనగరం జిల్లా చూసినట్లయితే మరి తెలుగు స్కూల్ అసిస్టెంట్ తెలుగు 1, మరి హిందీ 0, ఇంగ్లీష్ 2, మ్యాథ్స్ 1, ఇకపోతే ఫిజికల్ ఎడ్యుకేషన్ 15, ఎస్జిటి 8, మొత్తం 27 పోస్టులే ఉన్నాయి. చాలా దారుణం అనమాట. విజయనగరం 2, మొత్తం 21 పోస్టులు. విశాఖపట్నం చూస్తే తెలుగు పోస్టులు స్కూల్ అసిస్టెంట్ తెలుగు 7, స్కూల్ అసిస్టెంట్ మరి హిందీ 27 ఉన్నాయి. ఓకే, ఇంగ్లీషు 9, మ్యాథ్స్ 5, PS 4, BS 6, social 1, school assistant physical education 38 మొత్తం. అలాగే ఎస్జిటి 8, 105 పోస్టులు ఉన్నాయి. ఇక ఈస్ట్ గోదావరి జిల్లా చూసినట్లయితే మొత్తం తెలుగు పోస్టులు 44 ఉన్నాయి. School assistant Telugu 44, school assistant Hindi 7, English 38, maths 15, PS 4, BS 15, social 12, మరి ఫిజికల్ ఎడ్యుకేషన్ 102, అలాగే ఎస్జిటి 0, 237 ఉన్నాయి. కానీ ఎస్జిటి పోస్టులు లేవు చూడండి ఈస్ట్ గోదావరి. వెస్ట్ గోదావరి 19 పోస్టులు తెలుగు ఉన్నాయి, school assistant Telugu, school assistant Hindi 31, English 26, maths 18, PS 6, biology 7, social 1, physical education 56, SGT 0, 164 పోస్టులు మొత్తం ఇక్కడ. కృష్ణా జిల్లా చూస్తే స్కూల్ అసిస్టెంట్ తెలుగు 9, హిందీ 7, అబ్బబ్బబ్బా 34 పోస్టులు ఇంగ్లీషు 34 పోస్టులు ఉన్నాయి. ఓకే, అలాగే మ్యాథ్స్ 24, ఫిజికల్ సైన్స్ 5, బయాలజీ 15, సోషల్ 0, ఇకపోతే ఫిజికల్ ఎడ్యుకేషన్ 13, ఎస్జిటి 0, 107 పోస్టులు అండి ఇక్కడ ఎస్జిటి 0. ఇక గుంటూరు జిల్లా 24 తెలుగు, స్కూల్ అసిస్టెంట్ తెలుగు 24, మరి హిందీ 34, English 27, 18 maths, 9 physical science, biology 10, social 12, మరి ఫిజికల్ ఎడ్యుకేషన్ 51, ఎస్జిటి 0, మొత్తం 185 పోస్టులు. ఇక ప్రకాశం జిల్లా చూద్దాం. ప్రకాశం జిల్లా చూసినట్టయితే 9 పోస్టులు తెలుగు, హిందీ 4, స్కూల్ అసిస్టెంట్ హిందీ 4, స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీషు 76 పోస్టులు ఉన్నాయండి.
91 పోస్టులు ఏమో మ్యాథ్స్ ఉన్నాయి, 8 ఏమో పిఎస్ పోస్టులు 8, బయాలజీ 38. మరి ఇక్కడ చూడండి, సోషల్ వచ్చేసి 28 పోస్టులు, అలాగే ఫిజికల్ ఎడ్యుకేషన్ 68, ఎస్జిటి 0, మొత్తం 322 పోస్టులు. ఇక నెల్లూరు జిల్లా 11 తెలుగు, 4 హిందీ, 45 ఇంగ్లీషు, 50 maths, 8 physical science, biology 0, social 0, మరి ఫిజికల్ ఎడ్యుకేషన్ 33, ఎస్జిటి 0, మొత్తం 151 పోస్టులు. ఇక చిత్తూరు జిల్లా చూస్తే 5 ఏమో తెలుగు, స్కూల్ అసిస్టెంట్ తెలుగు, హిందీ ఏమో 5, అలాగే 18 ఇంగ్లీషు, 13 physical science maths, physical science 1, biology 10, 4 ఏమో సోషలు, 38 ఏమో ఫిజికల్ ఎడ్యుకేషన్, 7 ఏమో ఎస్జిటి పోస్టులు, 101 పోస్టులు ఉన్నాయి. కడప జిల్లా 3 స్కూల్ అసిస్టెంట్ తెలుగు 3 ఉన్నాయి, హిందీ 7 ఉన్నాయి, ఇంగ్లీష్ 30 ఉన్నాయి, 15 ఏమో మ్యాథ్స్ ఉన్నాయి, 11 ఏమో ఫిజికల్ సైన్సు, 2 బయాలజికల్ సైన్సు, 6 ఏమో సోషల్ స్టడీసు, 30 ఏమో ఫిజికల్ ఎడ్యుకేషన్, 41 ఏమో ఎస్జిటి, మొత్తం 145 పోస్టులు. అనంతపురం జిల్లాకు వచ్చి స్కూల్ అసిస్టెంట్ తెలుగు 11, హిందీ 27, ఇంగ్లీషు 53, మరి మ్యాథ్స్ 21, ఫిజికల్ సైన్స్ 12, బయాలజీ 6, social 5, physical education 56, మరి ఎస్జిటి 4, 195 పోస్టులు. ఈ కర్నూలు జిల్లా చూడండి, కర్నూలు జిల్లాకు వచ్చేసేసరికి 84 తెలుగు ఉన్నాయి ఫ్రెండ్స్. స్కూల్ అసిస్టెంట్ తెలుగు 84, మరి హిందీ 113 ఉన్నాయి, ఇంగ్లీషు 43 ఉన్నాయి, మ్యాథ్స్ 73 ఉన్నాయి, మరి ఫిజికల్ సైన్స్ 44 ఉన్నాయి, అలాగే బయాలజీ కూడా 44 ఉన్నాయి. 35 పోస్టులు ఏమో మరి సోషల్ స్టడీస్, 135 ఏమో ఫిజికల్ ఎడ్యుకేషన్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొత్తం కర్నూలు జిల్లాలో 1646 పోస్టులు చూపిస్తున్నాడు ఎస్జిటి పోస్టులు. అర్థం కాలేదు నాకు. 1646 ఎస్జిటి పోస్టులు ఒక్క కర్నూలు జిల్లాలో ఉన్నాయి అంటున్నాడు. మరి ఏంటో అర్థం కాలే. 2007 2217 పోస్టులు కర్నూలు జిల్లాలోనే ఉన్నాయండి. ఎంత అంటే చూడండి, కర్నూలు జిల్లాలోనే 2217 DSC పోస్టులు ఉన్నాయంటే ఆలోచించండి. ఇక టోటల్ ఇక్కడ ఇచ్చేసాడు. మొత్తం టోటల్గా తెలుగు అయితే 231 అండి ఓవైడ్గా, హిందీ 269, English 422, 356 maths, 113 biology physical science, 167 biology, 104 social studies, physical education 667 పోస్టులు ఉన్నాయి. 1727 28 పోస్టులు ఏమో ఎస్జిటి పోస్టులు. ఈ 1728 పోస్టులు ఎస్జిటిలో 1646 పోస్టులు ఓన్లీ కర్నూలు జిల్లాలో ఇచ్చాడేంటో అర్థం కాలేదు. మొత్తం 44,057 పోస్టులు మాత్రమే ఇచ్చారు. ఆ డీటెయిల్స్ మనం చూద్దాం. ఇక్కడ మీరు గమనించవచ్చు, స్కూల్ ఎడ్యుకేషన్ వారు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఇది. The district education officers and in the state erstwhile are requested to depute concerned assistant director, superintendent and section assistant with roster details as per the proposed post mention prescribed format duly signed by the district education officer on 4/2/24.
To the CSE Amaravati. అంటే ఈ నెల 4వ తారీఖు నాటికల్లా ఎట్టి పరిస్థితుల్లో ఖాళీల వివరాలన్నీ కూడా పంపించాలని చెప్పేసి ఈ యొక్క అమరావతి వారు, సిఎస్సి స్కూల్ ఎడ్యుకేషన్ వారు కోరడం జరిగిందనమాట. This should be treated as most urgent అని చెప్పేసి కూడా దీంట్లో పేర్కొన్నారు. ఇక ఖాళీ. Friends, thank you so much for watching. Please share this video and subscribe my channel. Thank you so much.